నమస్తే, welcome to post three sixty. నేను మౌనిక. డెబ్బై ఐదేళ్ళు వచ్చింది మనకు స్వాతంత్రం వచ్చి. సో ఇన్నేళ్ల తర్వాత ఆ ఊళ్ళో ఉన్న ప్రజలు ఇప్పుడు ఓటేశారట. సో ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో ఆదివాసీలు ఓటేయడం జరిగింది. ఎక్కడ ఏంటి మనం చూద్దాం. అయితే ఆదివాసీలు ఫస్ట్ టైం ఎలక్షన్లో ఓటు వేయడం అయితే మాత్రం నిజంగా ఇంట్రెస్టింగ్. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత వాళ్ళు అసలు పోలింగ్ బూత్ అంటే ఏంటో తెలియదు, ఓటింగ్ అంటే ఏంటో తెలియదు. ఫస్ట్ టైం ఓటేశారు. అది ఎక్కడ అంటే కాకినాడ జిల్లాలోని ప్రత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గం. అయితే అక్కడ గిరిజనాపురంగా ఒక గ్రామం ఉంది. ఆ ఊరి పేరు గిరిజనాపురం. సో దానికి సంబంధించి ఒక నిజంగా డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళు ఓటేయడం అంటే మాత్రం రియల్లీ గ్రేట్. సో యాభై మంది ఉన్నారు ఆ ఊర్లో. గోకవరం ఆ విలేజ్ పేరు. పంతొమ్మిది మందికి ఫస్ట్ టైం ఓటు హక్కు వచ్చింది. సో అక్కడ వాళ్ళు యాభై మంది గ్రామస్తులు మాత్రమే ఆ ఊర్లో ఉండడం ఇంట్రెస్టింగ్ టాపిక్. ఇంతవరకు వాళ్ళకు ఓటు లేదు. నిజానికి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీల ఏ నాయకులు కూడా ఇంతవరకు ఆ ఊర్లోకి ఎంటర్ కూడా కాలేదు. కాకపోతే ఈ ఎలక్షన్ టైంలో మాత్రం ఒక్కసారి ఎంటర్ అయ్యారట. సో అది కూడా ఇంట్రెస్టింగే. ఇంతవరకు ఏ పార్టీ వాళ్ళు కూడా రాలేదని ఆ ఊళ్ళో ప్రజలు చెప్పుకుంటూ ఉన్నారు. అయితే ఫస్ట్ టైం బేసికల్గా మనకి పార్టీ జెండాలు ఊళ్ళల్లో కనిపిస్తూనే ఉంటాయి ఎలక్షన్స్ అంటే. ఆ గిరిజన ఏరియాల్లో ఫస్ట్ టైం ఇప్పుడే ఆ జెండా అక్కడ తెలియడం కూడా. అయితే ఎలక్షన్స్ జరిగాయి. ప్రత్తిపాడు ఎమ్మెల్యే అక్కడ ఎంపీ వీళ్ళిద్దరు కూడా అక్కడ పోటీ చేస్తున్న వాళ్ళని గెలిపించడానికి వీళ్ళు వెళ్ళి ఓటేయడం జరిగింది. మొత్తం పంతొమ్మిది మంది, ఓవరాల్గా ఉంది యాభై మంది అయితే పంతొమ్మిది మంది ఓటేశారు. నిజానికి వాళ్ళు పోలింగ్ బూత్కి వెళ్ళాలంటే ఫోర్ కిలోమీటర్స్ ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. ట్రావెల్ చేసి వాళ్ళు అక్కడ ఓటేయడం జరిగింది. అయితే అక్కడ వాళ్ళు ఏం కోరుతున్నారు, ఏంటి అసలు వాళ్ళకి కావాలి నాయకుల కోసం, నాయకులు వచ్చి వాళ్ళకి ఏం చేయాలంటే వాళ్ళకి ఇల్లు, రోడ్డు ఇది ఉంటే చాలు అంటున్నారు. సో ఇంతకు మించి మాకేం అవసరం లేదని వాళ్ళు ఆశతో ఈ ఓటు వాళ్ళు యూజ్ చేసుకున్నారు. అక్కడ మహిళలకు సంబంధించి ప్రత్యేకతలు మనం ఒకసారి మాట్లాడుకుంటే అసలు వీళ్ళు అసలు ధనవంతులా లేకపోతే ఆర్థిక మూలాలు ఏంటి, వ్యాపారాలు ఏంటి. సో మొత్తానికి వాళ్ళ నాయకుడిని ఎన్నుకోవడానికి నాలుగు కిలోమీటర్లు నడిచెళ్ళి మరీ ఓటేశారు. నిజానికి వాళ్ళకి ఓటేయడం అనేది కూడా రాదు. వాళ్ళంతా కొండదొర తెగకు చెందిన వాళ్ళు. వాళ్ళకి పోడు వ్యవసాయం, కట్టెలు కొట్టడం, బొగ్గులు అమ్ముకోవడం, కేవలం ఇవే వాళ్ళ జీవనాధారం. అయితే వాళ్ళకి ఇంటి పేర్లు మాతే, ఉల్లి ఇలాంటి ఇంటి పేర్లు ఉంటాయి అన్నమాట. వాళ్ళకి ఓటర్ గుర్తింపు కార్డు రీసెంట్గా వచ్చింది. అది కూడా కొంతమంది ప్రయత్నం చేసి స్వచ్ఛందంగా గ్రామానికి వెళ్ళి ఏంటి పరిస్థితి కనుక్కున్న తర్వాతే వాళ్ళకి ఆ ఓటు వేయడానికి అవకాశం వచ్చింది అని చెప్తున్నారు. అయితే అసలు ఆ మిషన్స్లో వాళ్ళకి ఓటు ఎలా వేయాలో అసలు తెలియదు కదా, ఎంత ఎందుకంటే ఇంతవరకు వాళ్ళు ఓటు వేయలేదు కదా. సో దానికి కూడా హెల్ప్ చేశారు. ఎవరైతే సపోర్ట్ చేస్తూ వాళ్ళు ఓటేస్తే బాగుంటుంది అని చెప్పిన వాళ్ళు. చాలా దశాబ్దాలకు తరబడి వాళ్ళ ఓటు హక్కు అంటే వాళ్ళ ఓటు హక్కు రావాలంటే వాళ్ళకి సరైన గుర్తింపు కార్డు ఉండాలి కదా, అది కూడా లేని సిచ్యువేషన్లో ఆ యాభై మంది ప్రజలు ఉన్నారు. సో ఈ ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడిప్పుడే తెలుస్తున్నాయి. అయితే వాళ్ళకి ఇప్పుడు రేషన్ బియ్యం మాత్రమే వాళ్ళ వరకు వస్తుందట. సో వృద్ధాప్య పింఛన్, వికలాంగుల పింఛన్ అవి కూడా వాళ్ళకి వచ్చేలాగా ప్రయత్నిస్తున్నారు. అయితే వాళ్ళ ఈ పథకాలు తీసుకోవాలంటే కొండ దిగి ఊరికి రావాల్సి ఉంటుంది వాళ్ళు. సో ఎందుకంటే నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉందని చెప్పాం కదా, కనీసం ఎవరన్నా వస్తే మోటార్ సైకిల్లో అన్నా వస్తారు, బట్ వాళ్ళకి ఆ ఫెసిలిటీ లేదు, కనీసం కరెంటు కూడా లేదు. ఒకవేళ ఉన్న లైక్ కొంచెం పాటి కరెంట్ తీగలు కూడా వాళ్ళ కరెంట్ అనేది ప్రొవైడింగే సరిగా లేదట. కరెంట్ ఇప్పటికీ మనకి ఇంతగా అభివృద్ధి చెంది మనం ఇన్ని టెక్నాలజీ ఉపయోగిస్తున్నా వాళ్ళకి కరెంట్ సరిగా రాదట. సో చాలా తక్కువ మంది అక్కడ చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారని చెప్తున్నారు. ఒకళ్ళిద్దరు మాత్రమే అక్కడ చదువుకున్నారట. అది కూడా వాళ్ళు ఊర్లో సొంత ఊర్లో చదువుకున్న వాళ్ళు కాదు, వేరే దగ్గర చదువుకొని ఇక్కడ కాపురానికి వచ్చిన కోడళ్ళంట. ఆ ఇద్దరు ఇద్దరు ఏమో చదువుకున్నట్టున్నారు. వాళ్ళు ఆ సొంత ఊరు కాకుండా వేరే దగ్గర చదువుకుని ఇక్కడికి వచ్చిన వాళ్ళుగా తెలుస్తుంది. ఇలాంటి ఊర్లు ఉన్నాయా అంటే ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ కాకినాడలోనే ఉంది, ఆదివాసీ కుటుంబం నివసిస్తుంది అని చెప్పొచ్చు. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ఏమో కానీ చాలా డిఫరెంట్గా జరుగుతున్న టైంలో ఇలా వీళ్ళు ఓటేయడం మాత్రం గుడ్ థింగ్ అని చెప్పుకోవచ్చు. సో నిజానికి ఇంతవరకు ఓటేయడం పట్టించుకోలేదంటే మన నాయకులు ఎంత ఈజీతో ఉన్నారు అనే విషయం కూడా మనం అర్థం చేసుకోవచ్చు. చాలా చోట్ల ఓట్లు వేయడానికి ఎన్ని గొడవలు జరిగాయనే విషయం తీసి పక్కన పెడితే కనీసం ఓటు హక్కు కూడా లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళని పట్టించుకోవాలని ఎవరో ప్రయత్నిస్తే తప్పితే రాజకీయ నాయకులు కనీసం పట్టించుకోరు. ఎందుకంటే ఓటుకి డబ్బులు పంచి మరీ రాజకీయ నాయకులు వాళ్ళ ఓటు కోసం ఊరూరా తిరిగి ఎప్పుడూ చూడని వీధులు, గ్రామాలు, మనుషుల్ని చూస్తుంటారు కదా. మరి ఇలాంటి విషయాలు ఎందుకు పట్టించుకోలేదు అంటే మాత్రం సిగ్గుచేటనే చెప్పాలి. నిజానికి కొండెక్కాలి వాళ్ళ ఊరు వెళ్ళాలంటే. అయితే ఇప్పుడు పంతొమ్మిది మంది ఓటు వేశారు కదా, మరి ఈ తర్వాత అయినా వీళ్ళ భవితవ్యం మారుతుంది అంటే కొంచెం మినిమం ఫెసిలిటీస్ ఉండటానికి ఏం కావాలి, ఫుడ్ అంటే వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళే చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి కావాల్సిన మినిమం ఫెసిలిటీస్ అయినా ఇస్తే చాలా బాగుంటుంది. సో వాళ్ళు అసలు నిజానికి పార్టీ గుర్తేంటో తెలియదు, వాళ్ళ అభ్యర్థులు ఎవరో కూడా తెలియదు, అసలు అసలు పోటీ అంటే విషయం కూడా వాళ్ళకి అంత తెలియదు. మనమేమో రోజు పోటీ గురించి రకరకాలుగా అన్ని మాట్లాడుకుంటూ ఉంటాం. వాళ్ళకి స్లిప్స్ ఇచ్చారు ఓటేయడానికి. సో అప్పుడు వాళ్ళు ఎలా ఇచ్చారో చెప్తే తప్పితే వాళ్ళకి ఓటేయడం తెలియదు. అయినప్పటికీ వాళ్ళకి ప్రజెంట్ ఓటేశారు. నెక్స్ట్ ఎవరిని గెలిపిస్తారు వీళ్ళు, వాళ్ళ ఓట్ నిజానికి ఎంత వాల్యూ అనే విషయం కూడా ఈసారి ఎలక్షన్స్లో ఆ ఊరు కొంచెం ప్రత్యేకంగానే రాబో నిలవబోతుందని చెప్పొచ్చు. వాళ్ళు రోడ్డు బాగుపడుతుందనే కేవలం ఉద్దేశంతోనే వాళ్ళు ఓటేశారు. అంటే రోడ్డు లేక వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. మనం చాలా వరకు ఉంటాం, డోలీలు కట్టి తీసుకువెళ్తారు ఎవరికైనా బాగాలేకపోయినా, దగ్గరలో హాస్పిటల్స్ లేవని. నిజంగా అవన్నీ ఫేస్ చేసిన ఆదివాసీ కుటుంబాలు అవి అని చెప్పాలి.
సో ఈ గిరిజనాపురం గ్రామస్తులు మాత్రం చాలా విషయాల గురించి బయటకు చెప్పకుండా నీటి సదుపాయం లేదు అనే విషయం కూడా, చలమల్లో ఊట నీరు ఉంటుంది కదా, అవి తాగి వాళ్ళు బతుకుతున్నారు. అంటే వాటర్ ఫెసిలిటీ కూడా లేదు. అలాంటివన్నా సరే మాకు కావాలనే ఉద్దేశంలో కొంతమంది మాట్లాడుతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఆ ఊర్లో ఉన్నాయి. మరి ఓటు వేసిన తర్వాత వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ, కనీసం ఇల్లు, కరెంట్ ఇలాంటివి వచ్చి వాళ్ళకి పింఛన్ లాంటి పథకాలు ప్రభుత్వం నుంచి వస్తున్నవి ఏమైనా వస్తే చాలా బాగుంటుంది. రాబోయే టైంలో ఎలా ఉంటుంది ఈ గ్రామానికి అని మాత్రం చూడాలి. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా మనం హ్యాండ్స్ చెప్పాలి. సొసైటీ మీద వాళ్ళకున్న మంచి ఒపీనియన్ వల్ల వాళ్ళు వాళ్ళు ఓటేశారు, వాళ్ళకు ఒక మంచి జరుగుతుందని ఖచ్చితంగా ఆశిద్దాం. And thanks for watching. Please subscribe to post three sixty.